Hello, alekhya chitti pickle అండి? పచ్చళ్ళు తీసుకోవాలనుకుంటున్నాము. కొంచెం మీ పచ్చళ్ళ రేట్లు వాట్సాప్ చేస్తారా మాకు? Half KG chicken with bones 530, boneless chicken 750, chicken తొక్కు 1000 రూపాయలు, గోంగూర చికెన్ 900, మ్యాంగో చికెన్ 950, ఫిష్ boneless 1300, half KG mutton with bones 1200, boneless mutton 1420, gongura mutton 1560, mango mutton. అక్క, మ్యాంగో మటన్ ఏటక్క ఎంత రేటు ఉంది? ఇంత రేట్లుంటే నాలాంటి పేదవాడు ఎలా కొనగలడక్క ఈ పచ్చళ్ళు? Why it's so expensive this pickle? I don't understand.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చేయి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద. ఎందుకంటే లేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ లేదంటే నీ పెళ్ళమో వదిలిపడదెంగుద్ది కాబట్టి, నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అది నేను వదిలిపడదెంగుద్ది. నా మాటిని నువ్వు కెరియర్ మీద ఫోకస్ చేసి అప్పుడు ప్రేమ పెళ్ళిళ్ళు ఇటు జోలికి వెళ్ళు. ఎందుకంటే ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వెవడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి?
నమస్తే అక్క. ఇక జీవితంలో ఈ పచ్చళ్ళ జోలికి రాను. ఈ పచ్చళ్ళే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ పచ్చడి జోలికి వెళ్ళను. మీ జోలికి రాను, ఎవరి జోలికి రాను. నా పని నేను చూసుకుంటాను. ఇవాళ నుంచి నా కెరియర్ మీద నేను ఫోకస్ చేస్తాను. ఎందుకంటే నేను ఎర్ర పువ్వుని, నేను ఎర్ర పువ్వుని, నేను ఎర్ర పువ్వుని.